ఓం సాయిరామ్. శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ की జై. మన సాయి కుటుంబ సభ్యులందరికీ నమస్కారం అండి. ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? మీరందరూ కూడా సంతోషంగా, క్షేమంగా, ఆరోగ్యంగా ఉండాలని, సాయినాథుని యొక్క ఆశీస్సులు మనపై ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా ఆ సాయిని వేడుకుంటూ ఈరోజు వీడియోను మొదలు పెడుతున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారి సందేశం ఏమిటి అంటే, బిడ్డ, ఒక అనుకోనటువంటి శుభవార్త నీ వద్దకు రాబోతుంది. కాబట్టి ఆ శుభవార్త ఏమిటనేది తప్పకుండా తెలుసుకుంటున్నారు. మరి బాబాగారి సందేశంలో ఉన్నటువంటి పరమార్థం ఏమిటో తప్పక తెలుసుకుందామండి. మరి కొత్తగా ఇప్పుడే మన ఛానల్ను చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకి లైక్ చేసి సపోర్ట్ చేయండి. అలాగే వీడియోను చివరి వరకు చూసేటటువంటి ప్రయత్నం చేయండి. మీరు ఇచ్చేటటువంటి ఒక చిన్న లైక్ మా ఛానల్కు ఎంతగానో గ్రోత్ అవుతుంది. అలాగే మాకు ఎంతో సపోర్ట్ ఇచ్చిన వారు అవుతారు. మరి బాబాగారి సందేశం ఏమిటి అంటే, ఈరోజు బిడ్డ నీకు అనుకోనటువంటి ఒక మంచి శుభవార్త రాబోతుంది. కాబట్టి నీపై నేను ఎంతో ప్రేమ వాత్సల్యంతో ఈ రోజున ఈ శుభవార్తను ఈ సందేశం రూపంలో నీ ముందుకు తీసుకొచ్చాను. కాబట్టి జాగ్రత్తగా విను. నువ్వు నీ బంధం అనుభవిస్తున్నటువంటి కష్టాలన్నీ కూడా నాకు కనిపిస్తూ ఉన్నాయి. మరి బాబా, ఇవన్నీ కూడా మీరు చూస్తున్నారా? చూస్తూ మౌనంగా ఉన్నారా? ఏమిటి తండ్రి అసలు మీరు ఏం చేయాలనుకుంటున్నారు, ఏం చెప్పాలనుకుంటున్నారు? ఏమాత్రం కూడా ఈ మధ్యకాలంలో మీరు స్పందించడం లేదని చెప్పి అడుగుతున్నావు కదా. అయితే జాగ్రత్తగా విను. చూడు, నీవు అడిగినటువంటి మాట నిజమే. నీ కర్మఫలాలు తీరనిదే నేను కూడా ఏమీ చేయలేను కదా. మరి నీ కర్మఫలాలు తీరిన తర్వాత తప్పకుండా నేను ఏదైతే ఇవ్వాలనుకుంటున్నానో అది తప్పక ఇస్తాను. నీ సాయిని నువ్వు మన్నించగలవా? అయితే బాబా ఏమిటి నన్ను నువ్వు మన్నించవా అని చెప్పి మన్నించమని చెప్పి అడుగుతున్నావు అని అనుకోవద్దు. ఎందుకంటే నేను ఇలా నిన్ను ఏమి పట్టించుకోవడం లేదని చెప్పి నీకు అనిపించిందంటే నిజంగా నీ మనసులో నాపై ఎంత కోపమో, అలాగే నాపై ఎంత నిరుత్సాహాన్ని చూపిస్తున్నావో నాకు అర్థమైంది. సమయం అంతా కూడా వృధా అయిపోతుంది. జీవితంలో చాలా వరకు ఇప్పటి వరకు ఎన్నో అనుభవించాలనుకున్నాను. ఎంతమందితో సంతోషంగా ఆనందంగా నా అనుకున్న వారందరితో కూడా గడపాలని చెప్పి అనుకున్నాను. కానీ నా సమయము అలాగే నా యొక్క జీవితకాలం కూడా వృధా అయిపోయింది. కానీ నా సమస్యలు మాత్రం ఒక కొలిక్కి రావడం లేదని చెప్పి బాధపడ్డావు. అలాగే అన్నింటినీ కూడా ఎదిరించి ముందుకెళ్ళావు. కానీ ఇప్పటి వరకు కూడా నీకు జరిగినటువంటి అవమానాలు కావచ్చు, నీకు ఎన్నో కష్టాలు కావచ్చు, ఇవన్నీ కూడా తీరనటువంటి లోటు చేశాయి. భగవంతుడు నన్ను చాలా బాధ పెడుతున్నాడని చెప్పి అనుకుంటున్నావు చూడు, అది అవాస్తవం. నీ కర్మఫలాలను బట్టే నువ్వు చాలా రకాల సమస్యలను అనుభవించావు. అయితే అవి ఇప్పుడు నువ్వు అనుభవించకపోతే కొన్ని కోట్ల జన్మలు ఎత్తైనా సరే ఆ కర్మఫలాలను నువ్వు అనుభవించక తప్పదు. కాబట్టే ఈ జన్మలోనే నీకు వచ్చినటువంటి కష్టాలు నువ్వు అనుభవించక తప్పదు. నా బిడ్డలు మోయలేనటువంటి పాపకర్మలు తప్పక చేసినప్పుడు వాటిని అనుభవించవలసినటువంటి బాధ్యత కూడా వారిదే కదా. మరి మీ సంతోషం కోసం, మీ ఆనందం కోసం నేను అన్నీ కూడా మీ కొన్ని కర్మఫలాలు కూడా నేనే స్వీకరించి అనుభవిస్తున్నాను. ఎంత గొప్ప కష్టాన్నైనా కానీ సునాయాసనంగా నువ్వు ఎదుర్కొంటున్నావంటే అది కేవలం ఈ సాయి చమత్కారమే. కాబట్టి నీ కర్మఫలాలు నీకు దూరం అవబోతున్నాయి. వీటికి నువ్వు చాలా సంతోషించాలి. ఎందుకంటే ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి కష్టాలు ఎదురవుతూ ఉంటే నీకు అన్నీ కూడా మంచి రోజులు రాబోతున్నాయని అర్థం చేసుకోవాలి. కాబట్టి ఇది సంతోషంగా ముందుకు వెళ్ళవలసినటువంటి సమయం. నువ్వు వీటిని చూసి ఆగిపోవద్దు. ఎంత పెద్ద కష్టం వచ్చినా సరే, అది ఏదైనా కానీ నీ బాబా ముందు అది చాలా అంటే చాలా చిన్నదే అయిపోతుంది. కాబట్టి ఇక నుండి నువ్వు అసలు ఎప్పుడూ కూడా కన్నీరు పెట్టడం అనేది జరగదు. నీకు నీ బాబా ఉండగా అసలు భయం ఎందుకు చెప్పు? నీ కష్టానికైనా కానీ, ఏ సమస్యకైనా కానీ అటన్నింటినీ కూడా ఎదిరించి మరీ నేను పరిష్కార మార్గాన్ని నేను తప్పకుండా చూపిస్తాను. అందుకే చూడు బిడ్డ, నేను నువ్వు ఎప్పుడూ కూడా అంటే నువ్వు ఉన్న చోటనే ఆగిపోవద్దు, బాధపడుతూ కూర్చోవద్దు అని చెప్పి చెబుతూ ఉంటాను. దేన్నైనా కానీ అన్నింటినీ కూడా నువ్వు ఎదిరించి ముందుకెళ్ళాలి. అలాగే వచ్చావు కూడాను. అయితే అప్పుడప్పుడు అన్నీ కూడా మనసుకు కాస్త కష్టమైనటువంటి రోజులుగా అనిపిస్తాయి. అంటే మన చుట్టూ కూడా ఏది మనకు అనుకూలంగా లేనట్లుగా అనిపిస్తుంది. అలాగే మన మీద మనకు నమ్మకం కూడా సన్నగిల్లుతుంది. చూడు, నీకు కొండంత బలం ఉంది, ధైర్యం ఉంది. ఒకవేళ అదే నమ్మకం ఇతరులపై పెట్టుకుంటే అదే నీకు బలహీనతగా కూడా మారుతుంది. కాబట్టి ఈ నమ్మకం అనేది నీ మీద ఉంచుకో. ముందు నిన్ను నువ్వు నమ్ముకో. ఎప్పుడూ కూడా జరిగిన గతాన్నే తలుచుకొని కృంగిపోవద్దు. జరిగినటువంటి విషయాలను పదే పదే తలుచుకోవద్దు. అలాగే ఆ గతాన్ని నీ బలంగా మార్చుకో. ఆ గతాన్ని నీ బలహీనతగా మార్చుకోవద్దు. అప్పుడు నువ్వు విజయం సాధిస్తావు. కాబట్టి అవసరమైన దాని గురించి ఆలోచించు, అనవసరమైన దాని గురించి అస్సలు ఆలోచించవద్దు. అవసరం, అవకాశం, అవమానం ఇవి మూడు కూడా నీకు ఎన్నో నేర్పించాయి కదా. ఇదన్నీ కూడా ఒకసారి గుర్తు చేసుకో. వాటిని జాగ్రత్తగా నేర్చుకో. అలాగే వాటి గురించి ఏం తీసుకోవాలో, ఏ పాయింట్ నువ్వు తీసుకోవాలనేది తెలుసు తెలుసుకుంటే నీ జీవితం ఎంతో సంతోషమయం అవుతుంది. అయితే నీకు ఒక విషయం చెప్పాలి. శ్రద్ధగా నువ్వు ఇప్పుడు చెప్పేది విను. ఈరోజు నువ్వు కోరినటువంటి కోరిక ఎన్నో రోజుల నుండి నా దగ్గర ప్రార్థన పెడుతూ వచ్చావు. దానికోసమే నువ్వు ఎదురు చూస్తూ ఉన్నావని కూడా నాకు బాగా తెలుసు. ఆ విషయం చెప్పడానికే ఈరోజు నీ ముందుకు ఈ విధంగా ఒక సందేశం రూపంలో వచ్చాను. కాబట్టే ఇంతగా జాగ్రత్తగా వినని చెబుతున్నాను. చూడు తల్లి, ఏదైనా కానీ అంటే పసిపిల్లాడికి అన్నం ఎప్పుడు పెట్టాలి అమ్మకు బాగా తెలుస్తుంది కదా. అలాగే నిజమేనా కదా? అయితే ఆలస్యంగా పిల్లలకు అన్నం పెట్టడానికి కారణం కూడా తప్పకుండా ఆ తల్లికే తెలుస్తుంది. అది ఆ తల్లికి మాత్రమే తెలుస్తుంది. అలాగే చూడు బిడ్డ, నీ సాయి కూడా నీకు తల్లి లాంటిదే. నీ తల్లి స్థానంలో నిలబడి నీకెప్పుడు ఏది కావాలో అది తప్పకుండా అందించేందుకు ముందుంటాడు. విలువైన వాటిని ఆ భగవంతుడు నీకు ఇచ్చే ముందు కాస్తంటే కాస్త ఆలస్యం చేయక తప్పదు. ఎందుకో తెలుసా? ఆ ఆలస్యం వెనుక దాగి ఉన్నటువంటి ఎన్నో విషయాలు, ఎన్నో గుప్త రహస్యాలు నీకు తెలియదు. ఆ అర్హత పొందే విలువ నీకుందా లేదా అనేది కూడా తెలుసుకోవాలి. కాబట్టి దాని విలువ, గొప్పతనం నీకు తెలియాలి. ఇవి రెండూ కూడా ఎప్పుడైతే నువ్వు గ్రహిస్తావో వెను వెంటనే నీకు నువ్వు కోరినటువంటి కోరికలు వెంట వెంటనే జరుగుతాయి. అలాగే నీ మనసు కూడా ప్రశాంతంగా ఉంటుంది. ఒకవేళ దాని విలువ నీకు తెలియకుండా నేను కనుక నువ్వు అడిగిన వెంటనే నీ కోరిక నెరవేరిస్తే దానిని నువ్వు ఎంత త్వరగా అంటే అంటే ఎంత త్వరగా పొందుతావో అంతే త్వరగా కోల్పోతావు. ఎందుకంటే దాని విలువ నీకు తెలియదు కాబట్టి. చూడు, బాధ్యతారాహిత్యంగా ప్రవర్తించడానికి అవకాశం అనేది తప్పకుండా ఉండే తీరుతుంది. అందుకే అది నీ జీవితంలో ఎంత ముఖ్యమైనదో నీకు తెలియజెప్పి మరీ ఆ తరువాతే నువ్వు అడిగిన దాన్ని నేను నెరవేరుస్తాను. సరేనా? అర్థమైంది కదా? దీని గురించి ఇంకా బాధపడవద్దు, ఎక్కువగా ఆలోచించవద్దు. ఎవరైతే నువ్వు నాకొద్దు, నాకు నువ్వు అవసరం అని చెప్పి అనుకున్న వాళ్లకు నీతోనే అత్యవసరం అని చెప్పి అనిపించేలాగా, నువ్వు లేకపోతే అసలు జీవితమే లేనట్లుగా అనిపించేలాగా చేస్తాను చూడు. ఎవరైతే నిన్ను కాదు పో అని అన్నారో ఆ కాలం ఏ విధంగా అయితే నీకు అనుకూలంగా లేదని బాధపడ్డావో అదే కాలం తిరిగి నిన్ను అనుకూలమైనటువంటి గుణవంతుడిగా, గుణవంతురాలిగా ఈ సమాజానికి చాటి చెప్పేలా చేస్తాను చూడు. ఇలా జరిగిందని ఏమీ అనుకోవద్దు. నీలో ఉన్న మంచితనం ఎప్పటికీ కూడా పోదు. అలాగే నీలో ఉన్నటువంటి మంచితనం మరీ ఎక్కువైపోతే నీ వాళ్లే నీకు శత్రువులుగా మారారు చూసావా? కాబట్టి నీలో ఉన్నటువంటి మంచితనాన్ని అతిగా ఉపయోగించుకోవద్దు. నిశ్చలంగా ఉన్నటువంటి నీరు, ఒంటరిగా ఉన్నటువంటి మనిషి, ఇవి రెండూ కూడా ఒక్కటే తెలుసా? ఎందుకంటే ఒక్కసారి తాగి చూస్తే అప్పుడు మాత్రమే తెలుస్తుంది అది నీరా కాదా అనేది. తన మదిలో ఎన్ని అలజడులు ఉన్నాయనేది అది కేవలం ఆ నీటికి మాత్రమే తెలుసు. నువ్వు వెళ్ళేటటువంటి మార్గంలో దెబ్బలు తగులుతున్నాయని చెప్పి ఇలా నువ్వు బాధపడ్డం అస్సలు మంచిది కాదు. అయితే నువ్వు ఎన్నేటటు నువ్వు వెళ్ళేటటువంటి మార్గంలో రకరకాల చీడ పురుగులు, ముళ్ళు, రాళ్ళు ఇవన్నీ కూడా నీకు గుచ్చుకుంటున్నాయంటే ముందొస్తున్నటువంటి మార్గం చాలా సునాయాసనంగా పూల దారిలా ఉంటుందనే అర్థం. కాబట్టి ఏ రాయి అయితే దెబ్బలకు ఓర్చుకుంటుందో అది భగవంతుడి రూపంలో గుడి లోపల ఒక చక్కని మూర్తిగా వెలుస్తుంది. దెబ్బలకు ఓర్చుకోలేనటువంటి రాయి బండరాయిలాగే మిగిలిపోతుంది. కాబట్టి ఈ విషయాన్ని నువ్వు బాగా గుర్తుపెట్టుకో. నువ్వు చాలా రకాల బాధలను ఓర్చుకున్నావు, సమస్యలను ఎదుర్కొన్నావు. ఇతరులు నిన్ను కొట్టే దెబ్బలకు ప్రతి దెబ్బకు కూడా నువ్వు బలంగా ఇక నుండి తయారవ్వాలి. ఎప్పుడూ కూడా అతి మంచితనంతో, మొహమాటంతో నీ గెలుపును పరాయి వారి గెలుపుగా చూపిస్తూ నీ ఆనందాన్ని పరాయి వారి కోసం దారపోస్తూ ఉండడం అనేది సమంజసం కాదు.
ఈ ఉన్న జీవితంలో నీ పాటికి నువ్వు ఎప్పుడు సంతోషంగా ఉంటావు, నీ కుటుంబంతో ఎప్పుడు సంతోషంగా ఉంటావు? ఇలా నీకు వచ్చినటువంటి ప్రతి ఒక్క రూపాయిని కూడా దుర్వినియోగం చేసుకుంటూ ఉంటే నీ జీవితంలో నువ్వు ఎప్పుడు ముందుకు వెళ్తావు, ఎప్పుడు నలుగురిలో గౌరవాన్ని సాధిస్తావు? ఇవన్నీ కూడా నువ్వు అడిగినవే కదా, ఇవన్నీ కూడా నువ్వు కళ్ళ నువ్వు కన్నటువంటి కలలే కదా. మరి అందుకే చెబుతున్నాను, పాప పుణ్యాలను నిర్ణయం చేసేది కాలం. అలాగే నీ మంచితనాన్ని, అలాగే నువ్వు చేసినటువంటి మంచి పనులను వాటన్నింటినీ కూడా చాలా జాగ్రత్తగా ఒక మంచి బహుమానంగా బాబా నీకు ఇవ్వబోతున్నటువంటి కాలం రాబోతుంది. చూడు, కర్మ రూపంలో ఏదైనా కానీ తిరిగి మరలా వారికే వచ్చేస్తుంది, అది మంచైనా చెడైనా. అలాగే వడ్డీతో సహా మంచి చేస్తే మంచి, చెడు చేస్తే చెడు తప్పక వస్తుంది. అయితే మరి నేనేం చేస్తాను బాబా అని అడుగుతావేమో. నీకు తెలియనటువంటి విషయాలా చెప్పు. నువ్వు అన్ని రకాలుగా కూడా మంచే చేస్తావు. మంచే చేస్తావంటే ఏదో పెద్ద పెద్ద దాన ధర్మాలు, లేదంటే ఇంకా ఏదో పెద్దగా హుందాగా చేసేటటువంటి పూజలు ఇవి కాదు. మంచి మనసుతో నీ నీ స్థాయికి తగిన విధంగా అందరికీ కూడా ఏదైనా కానీ సలహా కోసం వస్తే సలహాను, సహాయం కోసం వస్తే సహాయమను, లేదంటే నీ దగ్గర ఉన్న దాంట్లోనే ఆర్భాటం లేనటువంటి పూజలో ఇలా అన్నీ కూడా నీ మనసుకు నచ్చిన విధంగా చేసుకుంటూ పోయావు. ఏదైనా కానీ భగవంతుడిని నచ్చాలి, భగవంతుడికి ఇలా చేస్తేనే నచ్చుతుందా, నచ్చదు కాదు కదా, నా మనసుకు నచ్చినట్లుగా చేస్తే భగవంతుడికి నచ్చినట్లే అని చెప్పి అనుకుంటున్నావు చూడు, అది నిజమైనటువంటి ప్రేమ. అలాగే భగవంతుడు ఉన్నాడని చెప్పి నీ మనసు కనిపించినటువంటి ప్రేమ. కొంతమంది ఎన్ని పూజలు ఎన్ని ఆర్భాటాలు చేసినా కానీ అవి దేవుడికి పెద్దగా ఇష్టం ఉండవు. అంటే వారు చేసినటువంటి పూజా లోపం కాదు, అది నలుగురు చూడాలనేటటువంటి అంటే ఒక విధమైనటువంటి గర్వం, అలాగే అహంకారంతో చేసినటువంటి పూజ ఆర్భాటాలు. అలాగే వారు చేసినటువంటి దాన ధర్మాలు కూడా నలుగురికి కూడా వ్యక్తపరిచి అది మేము చేస్తాము, ఇలా ఒకరికి సహాయం చేస్తామని చెప్పుకున్నా కూడా ఆ యొక్క ప్రతిఫలం అనేది దూరం అవుతుంది. కాబట్టి నువ్వు ఇలా ఏది ఆశించకుండా నీ దగ్గర ఉన్న దాంట్లో దాన ధర్మాలు చేస్తావు. నలుగురు కూడా మెచ్చుకోవాలనే కాకుండా నలుగురికి ఉపయోగపడేటటువంటి పనులు చేస్తావు. మరి అటువంటి నీకు అంత తక్కువగా నేను నీ జీవితాన్ని నిన్ను చిందరవందర చేయడానికి నేను ఎలా ఒప్పుకుంటాను చెప్పు. కాలం అనేది ఎన్ని రకాలుగా మారినా కానీ బాబా మాత్రం ఎప్పుడూ మారడు. నాపై, నా బిడ్డలపై ఉన్నటువంటి ప్రేమ అది ఈనాటిది కాదు, ఈ జన్మలోది కాదు, జన్మ జన్మల రుణబంధం. ధైర్యంగా ఉండు. నీ భారం మొత్తం నాపై వేశావు కదా, భారాన్నంతా కూడా నేను మోస్తూ ఉన్నాను, నేను చూసుకుంటాను. సదా నిన్ను కంటికి రెప్పలా కాపాడుకుంటూ ఉండేటటువంటి బాధ్యత ఈ బాబాది. కాబట్టి నా ఆశీస్సులు నా బిడ్డలపై ఎప్పుడూ ఉంటాయి. కాబట్టి మీరు సంతోషంగా ఉండండి. అనుకోకుండా రాబోతున్నటువంటి శుభవార్తను అది నువ్వు తప్పకుండా వినే తీరాలి. ఆ శుభవార్త మంచి శుభవార్త. చాలా రోజుల నుండి నువ్వు నన్ను అడుగుతున్నటువంటి కోరిక, అలాగే అదొక అమూల్యమైనటువంటి బహుమతిగా ఈరోజు నీ ముందుకు తీసుకొచ్చాను. చూడు, ఒక మంచి గెలుపు అనేది నీ సొంతం అవుతుంది. కానీ వాళ్ళు కూడా ఎవరైతే నిన్ను కాదనుకున్న వాళ్ళు ఆ వ్యక్తులు కూడా నీ కాళ్ళ దగ్గరకు వస్తారు. నువ్వు శిఖరాలకు ఎదుగుతావు. నీకు తోడుగా నేను ఎప్పుడూ కూడా చెయ్యి అందిస్తూనే ఉంటాను. వెనకడుగు వేయవద్దు. నీ తండ్రి మాట ప్రకారం నువ్వు పట్టిందల్లా కూడా బంగారం చేసేలా చేస్తాను. చూడు, నీ జీవితం ఎలా అందంగా అద్భుతంగా మారుతుందో నీ కళ్ళారా నువ్వే చూస్తావు కదా. మరి విన్నారు కదండి ఈరోజు బాబాగారు చెప్పినటువంటి సందేశం మీ అందరికీ నచ్చింది అనుకున్నాను. మరొక చక్కని వివరణతో మరలా కలుసుకుందాం. ఓం సాయిరామ్. సర్వేజన సుఖినో భవంతు.